భారత ప్రభుత్వం కలలుగంటున్నటువంటి మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఇప్పుడు దేశీయ సాంకేతికతతో ఎన్నో అద్భుతాలైతే సృష్టిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. రక్షణ వ్యవస్థలో మొన్నటి వరకు కూడా, గత 10 సంవత్సరాల క్రితం వరకు కూడా మన దేశీయంగా తయారైనటువంటి ఉన్నాయి కానీ చాలా తక్కువ. అబ్దుల్ కలాం గారు లాంటి వారు మరికొంతమంది చేసినటువంటి అద్భుతాలే తప్ప మిగతా ఎవరూ చేయలేకపోయారు. అదే రష్యా మీద ఆధారపడడం, లేదంటే ఫ్రాన్స్ మీద ఆధారపడడం, అలాగే ఇజ్రాయెల్ మీద, అమెరికా మీద కూడా ఆధారపడ్డాం. ఇప్పుడు సంయుక్తంగా నిర్మించుకుంటూనే, అంటే వారితో కలిసి నిర్మిస్తూనే దేశీయ సాంకేతికతతో కూడా మనమైతే కొన్ని అద్భుతాలు సృష్టించాం. అందులో ఇప్పుడు మత్స్య 6000 కూడా చేరింది. అలాగే రైల్వేలో కూడా హైడ్రోజన్ రైలు కూడా ఇప్పుడు వచ్చింది, వందే భారత్ వచ్చింది. అది కూడా మన సొంత దేశీయ టెక్నాలజీతో కేవలం 106 కోట్ల రూపాయలతో ఈ వందే భారత్ కూడా నిర్మించాం కదా. అలాగే ఇప్పుడు 2800 కోట్ల రూపాయలతో హైడ్రోజన్ రైలు నిర్మిస్తే, ఇప్పుడేమొచ్చేసి మత్స్య 6000 అనే ఒక ప్రాజెక్ట్ అయితే చెన్నైలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓవల్ టెక్నాలజీకి అప్పగించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇదైతే విజయవంతమైంది. ఇంతకుముందు కూడా పరీక్ష చేశారు. మత్స్య 6000 అంటే 6000 మీటర్ల లోతుకి, అంటే 6 కిలోమీటర్ల లోతుకి సముద్ర గర్భంలో ఒక సబ్మెరైజబుల్ని పంపిస్తారు. అక్కడ ఏమేమి జరుగుతుంది, అక్కడ ఏమేమి ఉన్నాయి అనేది ఇప్పుడు పరిశోధకులు, అంటే ఈ ఇన్స్టిట్యూట్కి చెందినటువంటి పరిశోధకులు లోపలికి వెళ్ళి అన్నీ కూడా మనకి చెప్తారనమాట. అయితే ఇప్పుడు రియల్ టైంలోనే చెప్పే విధంగా ఒక టెలిఫోన్ని కనుగొన్నారు. ఆ టెలిఫోన్ ఏంటంటే అక్కడ నుంచి వాళ్ళు చెప్పేటటువంటి రియల్ టైంలోనే ఇక్కడికి వచ్చి చేరుతాయి అన్నమాట. అదే ఇప్పుడు దాన్ని అండర్ వాటర్ టెలిఫోన్ అంటున్నారు, లేదా జలాంతర టెలిఫోన్ అని కూడా పిలుస్తున్నారు. ఇప్పుడు ఈ టెలిఫోన్ కూడా విజయవంతమైంది. దీని నుంచి లోపల నుంచి మాట్లాడుతుంటే బయటికైతే అవి రియల్ టైంలో చాలా స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఇది కూడా ఒక అద్భుతమే. ఇప్పుడు భారత టెక్నాలజీ ఎంత బాగా అభివృద్ధి చెందిందో చూడండి. ఒకప్పుడు ఈ మేక్ ఇన్ ఇండియాని చాలా మంది అవహేళన చేశారు. ఎక్కడైంది మేక్ ఇన్ ఇండియా, ఎక్కడ తయారు చేస్తున్నారు అన్నారు. నిజానికి చైనా నుంచి మనం చాలా వరకు దిగుమతులు 18% తగ్గించుకున్నామంటే ఈ మేక్ ఇన్ ఇండియాలో భాగంగానే ఎన్నో వస్తువులు తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడు ఎలక్ట్రానిక్లో కూడా మనం 42 లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ వస్తువుల్ని తయారు చేసి విదేశాలకైతే పంపించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాని గురించి ఇప్పుడు 16,000 కోట్ల రూపాయలకు విలువైనటువంటి టెండర్లు కూడా వచ్చాయి. మొత్తం 24,000 కోట్ల రూపాయలకి ఈ టెండర్ పిలిచాం కాబట్టి అక్కడ గనక చేరుకుంటే ఇప్పుడు అది కూడా మొదలైపోతుంది. ఎన్నో ప్రైవేట్ కంపెనీలు కూడా ఇప్పుడు ఎలక్ట్రానిక్ పరికరాలు ఇక్కడ తయారు చేయడానికి ముందుకు వస్తున్నారు. అందులో చైనాకి సంబంధించినటువంటి ఎవరైతే నిపుణులు ఉన్నారో ఈ టెక్నాలజీకి సంబంధించినటువంటి వారు, వారిని కూడా మనమైతే పిలిపించుకొని కొంత నేర్చుకొని మన వాళ్ళని కూడా ఇందులో తర్ఫీదిస్తూ ఇంకా మనం ముందుకు వెళ్తున్నాం. ఇదే గనక విజయవంతమైతే చైనాతో పోటీ పడడానికి మనకి ఎక్కువ దూరం ఏం లేదు. మరో 5-6 సంవత్సరాల్లో మనమైతే చైనా సాధించినటువంటి అభివృద్ధిలో సగం సాధిస్తాం. ఇప్పుడు అదే చైనాకి భయం. ఆ భయంతోనే చైనా దగ్గర చైనాకి సంబంధించినటువంటి నిపుణులు భారత్లో పనిచేస్తున్నారు కదా, వాళ్ళనందరినీ వచ్చేయమని చెప్తుంది చైనా.